Welcome to JANABHERI NEWS. మమ్మల్ని నమ్మించి నట్టేట ముంచాడు గణేష్ యాదవ్ యువసేన నాయకులు టీడీపీలో చేరిక. మాకు ఉపాధి కల్పిస్తామని మాలో ఆశలు కల్పించి తన పేరిట సేవా కార్యక్రమాలను ముందుండి చేపట్టి సమాజంలో పేరొచ్చేందుకు కృషి చేసిన మమ్మల్ని గణేష్ యాదవ్ నమ్మించి నట్టేట ముంచాడని ఆ యువసేన నాయకులు ఆరోపించారు. చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం పలమనేరు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో శనివారం మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి సమక్షంలో గణేష్ యాదవ్ యువసేన నాయకులు టీడీపీలో చేరారు. ఈ సందర్భంగా వారికి ఆయన పార్టీ కండువాలు వేసి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా యువసేన నాయకుడు అనిల్ రాయల్ మాట్లాడుతూ పదేళ్లుగా ఓ వ్యాపారవేత్తకు అండగా నిలిచి ఎన్నో కార్యక్రమాలను చేపట్టామని, అయితే ఆ వ్యక్తి ఎన్నికల సమయంలో కొన్ని ప్రలోభాలకు లొంగి తప్పుడు నిర్ణయం తీసుకున్నారన్నారు. అందుకే తాము ఆయన నుంచి వీడి మూకుమ్మడిగా మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరుతున్నామన్నారు. ఈ సందర్భంగా యువసేనకు చెందిన మురళి వెంకటేష్ అలియాస్ దాము, అశోక్, రమేష్, యుగేంద్ర, హరికృష్ణ, లోకేష్, ముని, వెంకటరెడ్డి, మంజునాథ్ గౌడ్, జ్ఞానేంద్ర, శివ, దినేష్, భార్గవ్, అభి తదితరులు టీడీపీలో చేరిన వారిలో ఉన్నారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ కిరణ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
సుస్వాగతం.
జై అమరన్న నాయకత్వం, జై అమరన్న నాయకత్వం.
గత 10 ఏళ్ళుగా ఒక ప్రధాన వ్యాపారవేత్తకు పలమనేరులో చెప్పనవసరం లేదు, మా ముఖాలు చూస్తే అందరికీ అర్థమైపోతుంది. ఆయనకి అన్ని విధాల అన్ని అండాదండలు ఆయన స్థానికంగా ఇక్కడ లేకపోయినా అన్నీ మేము చూసి దగ్గరుండి చేయడం జరిగింది. ఇప్పుడు కరోనా విషయంలో అయితేనేమి, జాబ్ మేళాలు అయితేనేమి, చేసిన ప్రతి కార్యక్రమంలో మేము క్రియాశీలకంగా వ్యవహరించడం జరిగింది. ఈరోజు ఇంత అయిన తర్వాత లాస్ట్కి ఎలక్షన్ వచ్చే టయానికి ఏమి మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఆయన ఫస్ట్ అమరన్న గారు ఇంటికి విచ్చేయడం జరిగింది. ఆ రోజు జిల్లాలో రాయలసీమలోనే పెద్ద ఆయన చంద్రబాబు గారు, లోకేష్ గారు, దాని తర్వాత అమరన్న గారు అనడం జరిగింది. అట్లాంటి చెప్పిన తర్వాతే ఇంకొక పార్టీకి వెళ్ళిపోవడం జరిగింది. ఇప్పుడు ఆ పార్టీకి వెళ్ళిపోయిన తర్వాత ఆ ప్రభావం అంతా కూడా మేమందరూ కూడా ఆ పార్టీని అనుకున్నారు. బట్ ఆయనకి రాజకీయకి అతీతంగా ఆయన్ని ఒక వెలుగు వెలిగించాము. ఈరోజు ఆయన అట్లా వెళ్ళిపోవడం జరిగింది. ఇప్పుడు మేమందరూ కూడా అమరన్న గారిని బలపరుచుకొని రాబోయే రోజుల్లో యువత భవిష్యత్తు బాగుండాలనే ఉద్దేశంతో ఏదైతే అప్పుడు పరిశ్రమలు తీసుకొని వచ్చినారు, దాని తర్వాత ఏ ఒక్క పరిశ్రమ పలమనేరుకు రాలేదు. ఇప్పుడు యువత చాలా నిరుద్యోగ సమస్య పలమనేరు పట్టి పీడిస్తుంది. నెక్స్ట్ అమరన్నను బలపరిచి గెలిపించుకొని అఖండ మెజారిటీతో పలమనేరులో పెండింగ్ ప్రాజెక్టులు ఏదైతే ఉన్నాయో అన్నీ పూర్తి చేసుకొని సుక్షక్షేమంగా అన్ని పలమనేరు అభివృద్ధి చెందాలని ఉద్దేశంతో ఈరోజు అమరన్న గారిని బలపరిచి పార్టీలో చేరడం జరిగింది. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ఇక్కడికి విచ్చేసి పార్టీలో చేరడం జరిగింది. జై అమరన్న, జై అమరన్న, జై అమరన్న.